Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏం మంత్రం వేసావే 16వ భాగాన్ని వినేద్దాం. భూమి భయంగా చెమటలు కారుస్తూ గుటకలు మింగుతూ బెడ్ మీద కూర్చొని, అదేంటి అలా కొట్టేశాను, దేవుడా ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇంతలో డోర్ తెరిచి లాక్ చేసి భూమి వైపు కోపంగా చూస్తాడు ఆర్యన్. పైకి లేచి, నిజంగా నువ్వు అని అసలు అనుకోలేదు, నేను ఎవరో అనుకొని కొట్టాను, నన్ను క్షమించండి ఆర్యన్ అన్నది. డోర్కి జారబడి ఒక కాల్ని వెనక్కి పెట్టి తీరిగ్గా రెండు చేతులను కట్టుకుని భూమి వైపు కోపంగా చూస్తూ నెమ్మదిగా, చేయాల్సిందంతా చేశావు కదే, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. నిజంగానే నేను కావాలని కొట్టలేదు, చీకట్లో ఎవరో అబ్బాయి అనుకుని కొట్టేశాను అంటూ ఏడుస్తూ చెంపల్ని తడుముకుంటుంది. అప్పుడు చూస్తాడు చెంపని చారలుగా కందిపోయి తోక ఆనవాలు స్పష్టంగా కనపడుతుంది. అంటే పొద్దున ఆవు కొట్టిన దెబ్బ. ఏమైంది చెంపకి? కోపంలో నేను దీన్ని ఫేస్ పట్టించుకోలేదే, మిర్రర్ చూసినప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేయలేదే అనుకున్నాడు మనసులో. ఏమైందే చెంపకి, ఎర్రగా ఉంది అన్నాడు. అది మీరు ఉదయం పశువులకి నీళ్లు పెట్టమన్నప్పుడు ఆవు తోక ఇచ్చుకొని కొట్టింది, నేను నిజంగా మిమ్మల్ని కావాలని కొట్టలేదు అంది. భూమి మాటలు పట్టించుకోకుండా చెంపని చూస్తూ, నీకు ఇంత బాధని నేను ఇస్తానని అస్సలు అనుకోలేదే, ఎలానే ఏడుస్తూ నా మనసుకి బాధ కలిగిస్తున్నావు. అలా బాధగా చూస్తూ భూమి మాటలకి తేరుకుని, నిజంగా నన్ను కావాలని కొట్టలేదా? మరి చెవులో నా మాట నువ్వు వినలేదా? లేదు, మీ గొంతు అప్పుడు ఇలా రాలేదు, వేరుగా వచ్చింది, కొంచెం హస్కీగా, అందుకే గుర్తుపట్టలేదు. అయినా నా చేతి స్పర్శ ఎలా ఉంటుందో నీకు తెలీదా? నిజంగానే నాకు తెలియదు మీ చేతి స్పర్శ ఎలా ఉంటుందో. నా స్పర్శ నా ఊపిరి తెలియకపోతే ఎలా భూమి? ఇంతలో విండో నుంచి చల్లగాలి పలకరింపుగా ఇద్దరిని తాకుతుంది. చల్లని గాలి తనని తాకుతుంటే భూమి కురులు ఎగురుతూ తన ఫేస్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. భూమి వైపే చూస్తూ, ఇలాంటి డ్రెస్ ఎప్పుడూ వేసుకోలేదా అన్నాడు. కొడతాడనుకుంటే డ్రెస్ కోసం అడుగుతున్నాడేంటి? రెండు చేతులతో నడుం దగ్గర కవర్ చేసుకుని, లేదు ఎప్పుడూ వేసుకోలేదు అంది. ముందుకురా అన్నాడు. ఈరోజు నీ అందంతో నన్ను చంపుతున్నావు కదే రాక్షసి. ఎందుకు ముందుకు రమ్మంటున్నాడు? కొట్టడానికి కదా, చెప్పండి అన్నది. టక్కున భూమి చున్నీ తన చేతిలోకి తీసుకుంటాడు. ఊహించని చర్చకి సాక్తో చూస్తూ భయంగా గుటుకులు మింగుతుంది. ఆ చున్నీని భూమి నడుం దగ్గర చుట్టూ ఒకేసారి తన ఎదపై లాగుతాడు. అమాంతం ఆర్యన్ ఒడిలో అతుక్కుపోయి టెన్షన్తో, ఏమైంది దీనికి, నన్ను దగ్గరకు తీసుకున్నారు? ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ వదలండి అన్నది. భూమి కురుల్ని వెనక్కి నెడుతూ, నిజంగానే నా స్పర్శ నా ఊపిరి ఎలా ఉంటుందో నీకు తెలియదా? తెలీదు. భూమి కళ్ళల్లో చూస్తూ ఒక చేతితో భూమి గడ్డం పట్టుకుని మరో చేతితో నడుం చుట్టూ ఉన్న చున్నీ వదిలేసి తన చేతిని నడుం చుట్టూ వేసి దగ్గరగా తీసుకుని, నా స్పర్శ నా ఊపిరి తెలియకపోతే ఎలాని? ఎప్పుడైతే ఆర్యన్ చేయి తన నడుంని చుట్టేసిందో మాటలు రాక టెన్షన్తో గుటకలు మింగుతూ భయపడుతూ, ఏమైంది?
ఆర్యన్ అన్నది. టెన్షన్ పడకు, నిన్నేం చేయను, నా స్పర్శ నా ఊపిరి ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను అంటూ భూమి పెదవులపై తన పెదవులను కలిపాడు. అంత కోపంగా ఉండే మనిషి తనని దగ్గరికి తీసుకోవటం, ముద్దు పెట్టుకోవడం అంతా వింతగా ఉన్నా మొదటిసారి ఆర్యన్ తనని పట్టుకుని ముద్దు పెట్టుకోవడం భూమికి అంతా చిత్రంగా ఉంది. ఆ క్షణం తనకి మాటలు కరువై ఆర్యన్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేయలేక షాక్తో చూస్తోంది. కానీ ఆర్యన్ చేతి పట్టులో స్పర్శ, తన శ్వాసలో ఆర్యన్ శ్వాస పూర్తిగా కలిసిపోయి ఏదో తెలియని మైకం భూమిని చుట్టేసింది. కొన్ని నిమిషాల పాటు భూమికి తన చేతి పట్టులో స్పర్శని, తన ఊపిరిని తెలియజేసి నెమ్మదిగా భూమి పెదవులని వీడి భూమి వైపు చూశాడు. ఒక కంటిలో సన్నని కన్నీటి దార వస్తుంటే భారంగా తన కనురెప్పలు నెమ్మదిగా తెరిచి ఆర్యన్ వైపే చూస్తూ ఊపిరి పీల్చుకుంటూ అతని గుండె చప్పుడు వింటుంది. లాలనగా భూమి చెంపని తాకుతూ నొప్పిగా ఉందా అన్నాడు. కళ్ళతోనే అవును అనే సమాధానం చెబుతుంది. ఫోన్ రావడంతో టక్కున భూమిని వదిలి ఏం చేశాడో గుర్తు చేసుకుని ఒక్కసారిగా తల విదిలించుకుని, ఇదేంటి ఇంత ఈజీగా దీని మాయలో పడిపోయాను, ఈ డ్రెస్ వేసుకుని ఉన్న నా మతి పోగొడుతుంది ఇది అనుకున్నాడు. దేవుడా, అసలు ఏం జరుగుతుంది? తనని నేను బాధ పెడదామనుకుంటే నేనేంటి ఇలా చేస్తున్నాను అంటూ గార్డెన్లో ఉన్న చైర్ మీద కూర్చొని తలని వెనక్కి వాల్చి, ఆ అమ్మని చంపినందుకు తనని బాధించాలి కదా, మరి నేనెందుకు తనకి అంతగా దగ్గరయ్యాను? ఏముందే నీలో, నీ మాయలో నన్ను పడేసి నన్ను పిచ్చివాడిలా చేస్తున్నావు. లేదు, నేను నిన్ను ఎంతగా బాధ పెడతాను అంటే కనీసం నువ్వు మాట్లాడడమే మర్చిపోయే అంతగా నిన్ను బాధించాలి. భూమి, ఒకప్పుడు నీ పేరే నా ప్రాణంగా మారింది. ఇప్పుడు నువ్వంటే నాకు ఎక్కడ లేని కోపం. ఏది ఏమైనా ఈ ఆర్యన్ మనసుని నువ్వు ఎప్పటికీ మార్చలేవు. అలా బొమ్మలా బిగుసుకొని రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ మాటలు రాని మూగబోయిన గొంతు తరాడిపోయి పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసి తాగుతూ చెంప మీద చేయి వేసుకొని అలా బయటికి ల్యాండ్లోకి వచ్చి కూర్చుని, నిజంగా ఆయనేనా నాకు ముద్దు పెడతారు? రూల్ ప్రకారం నన్ను కొట్టాలి కదా, ఆయన తను ముద్దు పెడితే నేనెందుకు అడ్డు చెప్పలేకపోయాను? నన్ను బాధ పెడుతున్నప్పుడు ఆయన కంట్లో ఎందుకు ఆ సన్నని కంటి తడి, ఫేస్లో తెలియని బాధ, కోపం, ప్రేమ, ఆయన మనసుని ముక్కలు చేసేంత పని నేనేం చేశాను? ఒక్కో టైంలో ఒకలా ఉంటున్నారు. ఈయనని నేను ఎలా అర్థం చేసుకోవాలి? నా ప్రపంచాన్ని దూరం చేసినందుకు ఆయన్ని తిట్టాలా, లేదంటే ఆయన అన్నట్టు తన ప్రపంచం దూరం చేసినందుకు నేను ఈ శిక్ష అనుభవించాలా అంటూ ఆకాశం వైపే చూస్తూ, ఏమవుతుంది నా జీవితం, ఎటువైపుగా వెళుతుంది? ఈ పిచ్చి మనసుకి ఎన్నో ఆలోచనలు, ఎన్నో జవాబు తెలియని ప్రశ్నలు, అడిగితే అగ్నిపర్వతం లాంటి కోపం, మనసుని గుచ్చే మాటలు తప్ప మరో మాట రావటం లేదు. ఎదిరించే ధైర్యం చేయలేను. కానీ తన విషయంలో ఏ తప్పు చేశానో తెలుసుకోవాలని నా మనసు మాత్రం ఆరాటపడుతుంది. తన కోపాన్ని భరిస్తూ ఉండడం తప్ప నేను ఏమీ చేయగలను? జీవితాంతం అతని చేతుల్లో బందీగా ఉండడం తప్ప ఇంకేమీ చేయగలను అంటూ తన ఎదురుగా గార్డెన్లో ఉన్న ఆర్యన్ వైపు చూసింది.
తను ప్రాణంగా ప్రేమించిన తన ప్రేయసి చూపులు తన మనసుని తాకుతుంటే చూడకూడదు అని ఆలోచిస్తూ వస్తున్న మనసు మాత్రం తన వైపు చూసేలా చేసింది. అమాయకమైన చూపు, కల్మషం లేని మనసు, కళ్ళల్లో భయం ఉన్నా దాని వెనుక ఉన్న కన్నీటికి కారణం తనే అని స్పష్టంగా భూమి చూపులు తన మనసుకి స్పష్టంగా అర్థమయ్యేలా చెబుతున్నాయి. ఫేస్లో కోపం, పొగరు, తన కళ్ళల్లో రౌద్రం, పట్టరాని ద్వేషం, మరోవైపు వీటితో పాటు కంటతడి. అది తనని బాధ పెడుతున్నందుకు లేక తన విషయంలో నేను తప్పు చేసినందుక అర్థం కాని ఆర్యన్ చూపులు భూమి మనసుని ఎన్నో ప్రశ్నలకి దారితీస్తున్నాయి. భూమి ఫేస్లో కనపడుతున్న భావాలను ఆర్యన్కి ఎలా అర్థం అయిందో తెలియదు కానీ, నా కంటతడి కోపంతో కాదు భూమి, ప్రేమించిన నిన్ను బాధ పెడుతున్నాను కదా, అందుకే నీ మనసులో ఉన్న ఈ ప్రశ్న నాకు తెలుసు, ఎందుకంటే నేను ప్రేమించాను కదా అనుకుంటూ, ఏంటి అంతగా నా వైపు చూస్తున్నావు, ఏంటి సంగతి అన్నాడు. ఏం లేదు అన్నట్టు తలూపుతుంది. సరే ఒకసారి కిందికి రా. కిందికా? ఎందుకు? టైం ఇప్పటికే చాలా అయింది కదా, ఈయనకి నిద్ర రావటం లేదా అనుకుంటూ కిందికి వచ్చింది. ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను అంతగా నా వైపు చూస్తున్నావు, పడిపోయావా బేబీ అన్నాడు షాక్తో. పడిపోవడం ఏంటి, మార్నింగ్ నుంచి పోరి పోరి అన్నాడు, ఇప్పుడు బేబీనా? హో గాడ్, ఈయనని ఎలా అర్థం చేసుకోవాలి అనుకుంది. అంతగా ఎక్కువగా ఆలోచించకే, ఏంటి నిద్రొస్తుందా? అవును అన్నది చేతిని తన గెడ్డం దగ్గర పట్టుకుని చూపుడు వేలిని అటు ఇటు ఊపుతూ. సరే ఈరోజు నీ నిద్ర ఇక్కడే. అర్థం కానట్టు చూస్తుంది. ఏముందే ఆ చూపులో ఏదో తెలియని మాయ నన్ను కమ్మేస్తుంది. అంతలా చూడకు, ఈరోజు నువ్వు ఆ పశువుల శాలలో పడుకోవాలి అన్నాడు. షాక్తో పశువుల శాల చూస్తూ, సాయంత్రమే కదా ఆవు కొట్టింది, అయినా అక్కడ ఎలా పడుకోవాలి, అక్కడ ఎలా పడుకోగలను, వాటిని చూస్తూనే భయం వేస్తుంది నాకు, ప్లీజ్ నేను నీ గదిలో పడుకుంటాను, కావాలంటే కింద పడుకుంటాను, అంతేకాని అక్కడ పడుకోలేను, నా వల్ల కాదు అంది. తన స్వరం నుంచి వస్తున్న బాధ దుఃఖం తనకి అర్థమవుతున్న భూమి వైపే చూస్తూ, నా ఎదురుగా ఏడవకు, ఏడిస్తే నాకు చిరాకు, వెళ్ళి అక్కడే పడుకో, నీ ఇష్టం, ఎంతగా కన్నీరు కారుస్తావో కార్చు అంటూ పైకి లేచి భూమి చిన్ను పట్టుకుని ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి, చెప్పాను కదే నాకు నువ్వు ఎదురు ప్రశ్నలు వేయకు అని, నేను చెప్పింది చేయటమే నీ పని, నువ్విప్పుడు భూమి కాదు సింహ ఇంటి కోడలివి, చిన్నగా కన్నుకొట్టి ఈ ఆర్యన్ భార్యవి, నా మాట వినటం నీ బాధ్యత, కాదు కూడదని తిరిగి నాకు క్వశ్చన్ వేశావంటే అంటూ ఆ చిన్ మరింతగా గట్టిగా పట్టుకుని, మీ నాన్న కూడా నీకు దూరం అయ్యేలా చేస్తాను, అర్థమైందా అంటూ భూమిని ఆ చేతిలోనే వెనక్కి తోసేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. కింద పడిన భూమి ఏడుస్తుంది. ఆర్యన్ తనని నెట్టినందుకు కాదు, ఆ చిన్ గట్టిగా పట్టుకున్నందుకు కందిపోయిన చిన్ దగ్గర చేయి వేసుకుని మౌనంగా ఏడుస్తూ ఎందుకు నా బాధ అనుకుంటూ ఆ పశువుల శాల దగ్గరికి వెళ్ళింది. ఒకవైపు గడ్డి, మరోవైపు పేడవాసన. నుంచోడానికి భయపడుతూ ఏడుస్తూ అలానే ఒక మూలన నించుని, నాన్న నీకు ఒక మాట కూడా చెప్పకుండా వచ్చేసి పెళ్లి చేసుకున్నందుకు ఇక్కడ నేను నరకం అనుభవిస్తున్నాను నాన్న. తిన్నావా అని అడిగేవాళ్ళు కానీ, కనీసం బాధని పంచుకునే మనిషి కానీ, అతను నన్ను బాధ పెట్టినా ఎందుకు ఆ అమ్మాయిని బాధ పెడుతున్నావు అని అడిగేవాళ్ళు ఎవరూ లేరు నాన్న. ఇతని కోపం చూస్తుంటే నాకు ఎంతగా భయం వేస్తుందంటే ఎక్కడికైనా పారిపోవాలని అనిపిస్తుంది. కనీసం నిద్ర కూడా లేదు నాన్న అంటూ కడుపు మీద చేయి వేసుకుని, ఆకలిగా ఉంది నాన్న, కడుపు అంతా ఆకలితో అలమటించిపోతుంది.
అలా ఏడుస్తూ ఉండగా చిన్నది ఒక గడ్డి పురుగు భూమి వైపు చూస్తుంది. అది చూసి గట్టిగా అరిచి దూడ పక్కన నించుని ఏడుస్తూ అలానే నించుని బాధపడుతుంది. బెడ్ మీద పడుకున్నాడు. ఎంతకీ నిద్ర రావటం లేదు. ఒకవైపు మనసు భూమి కోసం పరితపిస్తున్నా మరోవైపు తన కోసం తన మనసుని రాయిలా మారుస్తుంటే ఏం చేయాలో తెలియక బెడ్ మీద కూర్చుని ల్యాప్టాప్ తీసుకుని ఆఫీస్ వర్క్ చేయటం మొదలుపెట్టాడు. కాసేపటికి ఆఫీస్ వర్క్ కూడా అయిపోయింది. పక్కన పెట్టి అది ఎక్కడ ఎలా ఉందో, పడుకుందా లేదా, ఏడుస్తుందా అని మనసులో ఉన్న ఆరాటం ఇంకా తట్టుకోలేక రూమ్ బయట లాన్లోకి వచ్చి భూమిని చూశాడు. భయంతో దూడ పక్కన నించుని ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ వాచిన తన ఫేస్ చూడగానే ఆర్యన్ మనసు విలవలవాడి పుట్టిన దగ్గర నుంచి ఇంట్లో మహారాణిలా పెరిగింది. పైగా ఒక్కరితే కూతురు, గారాబంగా పెంచుకున్నారు. నా కోపంతో దీనిని బాగా బాధ పెడుతున్నాను. ఉదయం నుంచి ఇంటి పని చేసింది. ఏం చేయని, నువ్వే నన్ను ఇలా మార్చేశావు. దేవుడా, దీనిని బాధ పెడుతూ నేను నరకం చూస్తున్నాను అనుకుంటూ భూమి దగ్గరికెళ్ళాడు. ఏడుస్తూ, నాన్న ఆకలిగా ఉంది, నిద్ర లేదు, నీ ఒడిలో పడుకుని నా బాధ అంతా చెప్పుకోవాలి అంటూ ఏడుస్తూ ఆవని చూడగానే భయంతో వెనక్కి అడుగు వేసి ఏదో తగలడంతో ఆగి వణికే గొంతుతో, ప్లీజ్ ఆర్యన్, నన్ను లోపలికి తీసుకుని వెళ్ళు, ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది అంటూ వెనక్కి తిరిగి చూస్తూ ఏడుస్తూ ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ అలా ఆర్యన్ ఎదపై వాలింది. ఉదయం నుంచి తిండి లేక ఇంటి పని చేస్తూ అలసిపోయి సొమ్మసిల్లి ఏడుస్తూ నీరసంతో పడిపోయావా? అయినా తిండి నిన్ను ఎవరు తినద్దన్నారే? అలా బాధగా భూమిని ఎత్తుకొని తన రూమ్కి తీసుకెళ్లాడు. బెడ్ మీద పడుకోబెట్టి కిచెన్ రూమ్కి వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి, భూమి భూమి, కనులు తెరవకుండా ప్లీజ్ అక్కడ పడుకోను అన్నది బాధగా. అది కాదు భూమి, ఒకసారి కనులు తెరువు. తనకింకా ఓపిక లేక ఒక పక్క నిద్ర రావటంతో అంటూ చిన్నగా అంటుంది. తన పరిస్థితి చూసిన ఆర్యన్ మనసు భారంతో నిండి భూమిని తన ఒడిలో తీసుకుని జ్యూస్ పట్టించి పడుకోబెట్టి తన పక్కన పడుకొని భూమి ఫేస్ చూస్తూ ఎర్రగా కందిపోయిన చెంపని తాకుతూ, నన్ను క్షమించవే, నిన్ను చాలా బాధ పెడుతున్నాను, ఏం చేయను, నీతో పాటుగా నేను బాధపడుతున్నాను. ప్రేమలో ఆనందం బాధ ఉంటుందని నిన్ను చూశాకే నాకు అర్థమైంది. బాధలో ఎంత పెయిన్ ఉంటుంది అంటే భూమి చేతిని పట్టుకుని తన గుండెల మీద పెట్టుకుని ఈ చప్పుడు ఒక్కోసారి ఆగిపోతుందేమో అని అనిపిస్తుంది. అలా బాధపడుతూ భూమి చేతిని వదిలి ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. అలా తన గతం తాలూకు జ్ఞాపకాల నుండి బయటకు వచ్చి కార్ బ్యానెట్పై కూర్చుని, ఆ రోజు ఎంత గట్టిగా కొట్టావో ఈ రోజు అంతకు మించి చెంప చెల్లుమనిపించావు. ఆ రోజు నీకు తిండి నిద్ర దూరం చేసి బాధ పెట్టాను. ఈ రోజు నిన్ను ఒంటరిగా వదిలేసి తప్పు చేశాను. ఏం చేయను, పరిస్థితుల కారణంగా ఇలా మారిపోయాను. నువ్వు అన్నది నిజమే, కనీసం నిన్ను మనిషిగా కూడా చూడడం లేదు కదా అంటూ కంటతడితో, మా అమ్మని నువ్వు చంపకుండా ఉండుంటే ఈరోజు నీతో ఎంత సంతోషంగా ఉండేవాన్నో కదా, అనుకున్నవన్నీ జరగవు కదా భూమి, నా విషయంలో అదే జరిగింది, అందుకే నిన్ను అంతగా బాధ పెడుతున్నాను అంటూ టైం చూసుకుని 1 అవుతుంది అనుకుంటూ కారుని ఇంటికి పోనిచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.